Audio Jungle.
ఈరోజు మేము Shah Social Justice for International Civil and Human Rights Council తరఫున వచ్చినాము. ఈరోజు మంచి దినం, శుభదినం. అందుకే మేము వచ్చి ఈ పెద్దోళ్ళకి ఏమంటే కొంతమంది పిల్లోళ్ళు నాయనకి అమ్మకి చూడలేకుండా ఉన్నారు. అట్ట వాళ్ళకి ఇదో మా అడ్వకేట్ సాబ్ ఏం పేరు బాల్ సుబ్బయ్య గారు అట్ట వాళ్ళకి ఇక్కడ పెద్దోళ్ళకి పెట్టి మంచిగా చూసుకుంటూ ఉన్నారు.
బాలసుబ్బాయి
మేము పేరు విని ఈరోజు వచ్చినాము. మేము కూడా చూస్తూ ఉన్నాము. చాలా మంచి పని చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. మేము కూడా ఇప్పుడు నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఈరోజు ఫ్రూట్ తీసుకుని వచ్చినాము. మళ్ళీ ఇంకా ఒకటి ఇంకా ఒకటి ఇట్లా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఎందుకో ఈ పిల్ల పెద్దోళ్ళకి మనం చూస్తూ ఉంటే ఏం దేవుడితో ప్రార్థన చేస్తాము, అందరూ బాగా ఉండాలా, క్షేమంగా ఉండాలా అని మా కోరిక. నమస్తే, ధన్యవాదాలు.
ఈరోజు సార్, ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా
అది
సందర్భంగా రెండు మాటలు చెప్పండి.
రిపబ్లిక్ డే సందర్భంగా మనం అది చెప్దాము.
అది మైకులు పెట్టిన తర్వాత దాన్ని ఇది ఇది కూడా చెప్పు.
ఇది కూడా మనం ఆ బయట చెప్దామంటావా?
మైకులు ఉంటాయి.
సార్, ఉమెన్ రైట్స్ వాళ్ళది టీం మెంబర్స్ అంతా వీళ్ళు.
Thanks.
ఆ ఒక పండు, ఆ పండు, ఆ పండు వేయండి.
So many thanks to you all. God blessings will be there to you all in all times, to your relatives also. Not only our blessings, but also God blessings will be there to you in all times.
చదువుతున్నాడు,
Thank you very much.
చాలా ఐదేళ్ళ కూర్చున్నాడు.
పైన
దోస దోసకాయలు తెచ్చారు, పోండి.
Thank you.
తప్పక రా రండి.
లైట్లు.
వాళ్ళు నడిచినా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఉదయం సాయంత్రం యోగమ్మా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని
అమ్మా అమ్మా ఇది తీసుకోమ్మా, అరటిపండు తీసుకోమ్మా.
ఉన్నా ఉన్నా ఉదయం.
దేవుడు మనకి ఇచ్చిన ఓపిక
అట్లే పెట్టుకోమ్మా, ఆడ పెట్టుకో మంచం పైన.
కనపడదు, మళ్ళీ ఆడ మంచం మీద ఇచ్చలేదు.
మెల్లగా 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 మా పోనీ. మెల్లగా.
సీదా.
ఓకే.
రెండేళ్ళు రెండు నెలలు ఇక్కడ మేడం ఆయమకైతే
విశ్వనాథ్ మొక్కరా.
జనవరి ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు మీకు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ.
అమ్మ, మీ దీవెనలు ఉంటే చాలు అందరికి. Thanks మా, thanks.
చూడమ్మా.
ఈ రూము ఉంటుంది, ఈ రూమ్ సెట్ చేస్తాం.
ఓకే ఓకే
అస్సలం వాలేకుమ్, ఆదాబ్, నమస్తే, సత్ శ్రీ అకాల్. Shah Social Justice for International Civil and Human Rights Council ఈరోజు రిపబ్లిక్ డే ట్వంటీ సిక్స్ జనవరి. మేము ఈరోజు మార్నింగు పోయి జెండా పని అయిపోయినాక ఈరోజు ఓల్డేజ్ హోము తిరిగి ఫ్రూటు ఫ్రూటు పంచుతూ ఉన్నాము. ఎందుకంటే అందరి ఇంటిలో మంచి అన్నం, మంచి భోజనం, మంచి ఫ్రూటు అందరు తినేవాళ్ళు ఉన్నారు. కానీ ఓల్డేజ్ హోమ్లో ఏమవుతుందంటే వాళ్ళు ఏమో మనం ఎంక్వైరీ చేసినాము, మనం తిరిగినాము, మంచి భోజనం పెడతా ఉన్నారు, ఎప్పుడో ఒక తూరి ఫ్రూట్ కూడా ఇస్తూ ఉన్నారు. అందుకే మేము మా Shah Social Justice for International Human Rights తరఫున మేము మా టీము కలిసి ఈరోజు మార్నింగు వేరే ఓల్డేజ్ హోమ్కి పోయినాము. ఈవినింగ్ ఈ టైము ఈ ఓల్డేజ్ హోమ్కి వచ్చినాము. ఏ హోమ్కి వచ్చినాము ఎందుకంటే మాకు తెలిసింది ఇది టౌన్ నుంచి కొంచెం దూరము, ఇక్కడ వచ్చే వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి మేము ఈరోజు కనుక్కొని ఇక్కడ వచ్చినాము.
బృందా బృందా వాళ్ళు.
ఇక్కడ చూస్తూ ఉంటే చాలా మంచిగా ఏర్పాటు చేసినారు, మంచి భోజనం పెడతా ఉన్నారు, బాగా చూసుకుంటూ ఉన్నారు. మాకు తెలిసే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇక్కడ టౌన్లో ఉండేవాళ్ళు కూడా ఇంత దూరము వచ్చి ఇక్కడ ఉన్నారంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇక్కడ మంచిగా చూస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఇట్లా చూడాలా, మేము మళ్ళా మళ్ళా వస్తాము. ఈరోజు ఫ్రూట్ తెచ్చినాం, మళ్ళీ వచ్చి ఏం చేయాలా, భోజనం పెడతాం, అది చేస్తాం. మేము ఇండియా లెవెల్లో Shah Social Justice for International Civil and Human Rights Council India లెవెల్లో అన్ని స్టేట్లో వాళ్ళు ఈ వర్క్ చేస్తూ ఉన్నారు, సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఎవరికి ఏం ప్రాబ్లం ఉంటే కూడా మన వరకు వస్తే మనం అది చేస్తూ ఉన్నాము. Thank you.
Fatima
Shah social justice
శుభాకాంక్షలు అయ్యా.
బోలో.
मोहम्मद शाह शेख मेरा नाम है, चेयरमैन में national chairman Mohammed Shah Sheikh. National chairman ఉండి కూడా నేను డిస్టిక్లో ఎక్కడైనా ఓల్డేజ్ హోమ్ ఉంది అంటే అక్కడ పోతాను. ఇంకా ఎక్కడ ఎవరు ప్రాబ్లం అయితే కూడా అక్కడ పోతాము. ఏమైనా ఉంటే మంచి చెడ్డ చూసుకుని వస్తూ ఉంటాము. Thank you.
Okay okay.
అందరికీ నమస్కారము. నా मेरे तरफ से सबको मेरा सलाम, मेरे दुआ। मैं बोलते से बात जरा ख्याल करो. थोड़े దినే మా బాప్ కొంతమంది తల్లిదండ్రులకు బిడ్డల కోసము ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడినారో, ఎన్ని బాధలు పడినారో, ఎన్ని కష్టాలు పడినారో.
తెలుగు తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
బిడ్డలకు తల్లిదండ్రులు చూడాలంటే చాలా కష్టంగా ఉంది ఇప్పుడు. ఎన్ని కష్టాలు పడితే తల్లిదండ్రులు బిడ్డలకు సాకి పెద్ద చేసి వాళ్ళకి చదువులు చదివించి ఒక హోదాలు తీసుకొచ్చి పెట్టిన వాళ్ళకి తల్లిదండ్రులు చూడడం లేదు. ఇప్పుడు కాలంలో పిల్లలు పిల్లల సౌకర్యాలు, పిల్లల ఆనందాల కోసము తల్లిదండ్రులకు అనాథాశ్రమంలో వదిలిపెట్టి ఏమి వాళ్ళకు మంచి చెడ్డ చూడకుండా వాళ్ళకి ఏరే సాడా తీసుకొచ్చి హాస్టళ్ళలో వదిలిపెట్టి వాళ్ళకు చూడడం లేదు. అట్లా చేయగాకండి. ఎవరు తల్లిదండ్రులు ఉండేటప్పటికైనా ఏమి బిడ్డల్ని క్రమశిక్షణగా పెంచాలని చెప్పి మేము ఎంతో అనుకుంటున్నాం. కానీ మన బిడ్డలు మన మాటలు వినడం లేదు. ఎన్ని కోట్లు పెట్టినా కూడా, ఎన్ని లక్షలు పెట్టినా కూడా తల్లిదండ్రులు దొరకరు. కానీ మా ఇస్లాంలో अल्लाह के अल्लाह के सिवा माँ बाप के ऋण नहीं फेर सकते करके बोलते हैं क्या. उनके बाद में बच्चों को अल्लाह के वास्ते हको, माँ बाप को कदर करो. बाप माँ कितनी तकलीफ पड़ती हैं बच्चों के लिए, उनके सुख के लिए बाहर मुल्क जाके सब.
తెలుగు తెలుగు.
ఏమి తెలుగులో నేను కూడా చెప్తున్నాను, ఉర్దూలో కూడా చెప్తున్నాను. కానీ తల్లిదండ్రులకు బిడ్డలకి ఇది ఒక్కటే కోరుతున్నాను, తల్లిదండ్రుల తర్వాత మీ సౌకర్యాలు మీరు చూడండి. ముందు బిడ్డల్ని తల్లిదండ్రులు చూడండి. తల్లిదండ్రులను చూసిన తర్వాత మీ మీ కష్టాలు మీ బాధలు ఎవరు చూడాలా? మీ తల్లిదండ్రులే చూడాలా. కానీ తల్లిదండ్రులు చూడని వాళ్ళకు ఎన్ని సంపాదించినా ఎన్ని కోట్లు ఉన్నాయి కానీ వేస్ట్, నాకు తెలిసి వేస్ట్. అదో నాకు కూడా ఉన్నారు, నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ నేను ఒకరిని నా బుద్ధి పెట్టించాడు దేవుడు. నేను ఒకరిని సహాయం చేయాలా, ఒకరిని మా బాధల్లో ఉండేవాడి కష్టాలకి వాళ్ళకు కష్టాలు ఉండేది నీ బాధలు తీర్చాలని చెప్పని ఎన్నో సేవలు చేస్తున్నాను నేను. కానీ దయచేసి బిడ్డలకు చెప్పేది ఇదే, మీ తల్లిదండ్రుల తర్వాతనే మీకు ఎవరైనా కూడా దేవుడి తర్వాత తల్లిదండ్రులే దేవుడు, దేవుడి తర్వాతనే తల్లిదండ్రులు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని పిల్లలకు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇదే నేను దేవుని దేవాలన్న కోరుతున్నాను. దయచేసి తల్లిదండ్రులు ఎక్కడ అనాథాశ్రమంలో కానీ ఎక్కడ కానీ వదిలిపెట్టగాకండి. మీరు ఎన్ని కోట్లు ఉన్నా కూడా మీకు సుఖం ఉండదు. ఏ దానికి కూడా తల్లిదండ్రులు ముందు సపోర్ట్ తీసుకొని మీరు ముందుకు దిగండి. నా ధన్యవాదాలు మీకు అందరికీ. మా సలాం. मेरे क्या तो माफ़ करो, मेरे बोले से गलती है तो माफ़ करो.
तुम्हारा नाम?
मेरा नाम शेख मौलानी, डिस्ट्रिक्ट प्रेसिडेंट में होम में ही हूँ.
ఓకే.
तुम्हारा नाम बोलो।
నమస్తే. ఈరో నా పేరు Razia Begum. Shah Social Justice for International Civil and Human Rights Council తరపు నుంచి నేను ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఒక వృద్ధాశ్రమంకి రావ వచ్చాను. ఈరోజు ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్స్ అవి చేయాలని, ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమంది పేరెంట్స్ని చూసిన తర్వాత చాలా బాధాకరం అనిపిస్తుంది. మనం పేర మనల్ని ఎంతో కష్టపడి మన పేరెంట్స్ పెంచి పెద్ద చేసి ఇంత చదివించి ఇలా ఇంత గొప్ప స్టేజ్లో పెట్టిన పిల్ పిల్లలంతా పెద్దవాళ్ళని ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్లు పెట్టి పిల్లలను హాస్టళ్ళలో వేస్తున్నారు, వృద్ధులందరినీ వృద్ధాశ్రమంలో పెడుతున్నారు. మనం కరెక్ట్గా ఉండి మన పేరెంట్స్ని కరెక్ట్గా చూసుకుంటే ఇన్ని వృద్ధాశ్రమాలు అస్సలు రావు. ఇలాంటి వాళ్ళని ఇలాంటి దీన పరిస్థితుల్లో చూడాల్సిన అవసరం కూడా ఉండదు. దయచేసి దయ ఉంచి మాస్టర్ బెడ్రూమ్స్ బెడ్రూమ్స్ ఇట్లాంటివి సపరేట్ చేసి మదర్ బెడ్రూమ్, ఫాదర్ బెడ్రూమ్లు కట్టించండి. మీ చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ మీ చిల్డ్రన్స్ కోసం కేటాయించండి. పిల్లలకు, తల్లిదండ్రులకి మన వంతు సహాయం మనది చేయండి. ఎంతో కష్టపడి పెంచిన తల్లిదండ్రులు ఇప్పుడు ఎందుకు బరువు అవుతున్నారు? ఎందుకు ఇంత ఇదిగా చూస్తున్నారు తల్లిదండ్రుల్ని? ఇలాంటి వృద్ధాశ్రమాలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఇన్ని పొద్దు నుంచి ఇప్పటికి రెండు మూడు వృద్ధాశ్రమం తిరిగాం. ఈ కడపలోనే ఎన్ని ఉంటాయి, మెయిన్ రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయి? ఇవన్నీ తగ్గిపోవాలి. మెయిన్ పిల్లలు మారాలి. పిల్లలు మనకి ఎంత టైం ఉన్నా, ఎంత ఇది ఉన్నా మన పేరెంట్స్తో మన పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. ఇంకా దయ ఉంచి మీ పిల్ల మీ పెద్దవాళ్ళని ఇట్లాంటి వృద్ధాశ్రమాలకు పంపించద్దండి. మీరు చూసుకోండి. మీరు చూసుకొని మీ మీ తల్లిదండ్రులకు టైం కేటాయించి వాళ్ళకి ఒక బెడ్రూమ్స్ కానీ ఒక ఇది కానీ వాళ్ళకి ఒక టైం కేటాయించి వాళ్ళను చూసుకోండి. తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోమని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ వృద్ధాశ్రమం నడుపుతున్నటువంటి ఏం పేరండి, బాలసుబ్రహ్మణ్యం బృందా ఆశ్రమం వాళ్ళకి నా కృతజ్ఞతలు.
బాలసుబ్రహ్మణ్యం బృందాశ్రమము.
ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మా ప్రోత్సహించిన సార్, ఏం పేరు సార్, సార్ గారికి, నెక్స్ట్ మౌలాని మేడం గారికి నా తరపు నుంచి చాలా కృతజ్ఞతలు.
మొహమ్మద్ షఫీ.
ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందరికీ నమస్తే అండి. Thank you so much.
మీ పేరు చెప్పండి.
పేరు రజియా బేగం.
ఓకే ఓకే.
సభీకు అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు Shah Social Justice for International Civil and Human Rights Council తరపున నేను ఏపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ను. నా పేరు రియాజ్ ఖాన్. ఈరోజు వృద్ధ ఆశ్రమంలో ఓల్డేజ్ హోమ్ వాళ్లకు ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఈరోజు జాన్ ట్వంటీ సిక్స్ కాబట్టి రిపబ్లిక్ డే మరియు గణతంత్ర దినోత్సవం కారణంగా ఈరోజు ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఇందులో భాగస్వాములైన మా సార్ గారు షా షా మొహమ్మద్ గారికి మరియు మా డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి మేడం గారు మౌలానీ గారు, మా బృందం మరియు అందరు కలిసి ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరగడం మన ఆస్మా మేడం గారు కూడా వచ్చినారు. మన సంస్థలో డైరెక్టర్ మేడం గారు. ప్రతి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ పెద్దలను చూసుకునే వాళ్ళు, ఈ వృద్ధ ఆశ్రమం వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు జరిగిన కార్యక్రమానికి అందరూ హాజరైనారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను చాలామంది చాలా ఏజ్ అయిన వాళ్ళు, కొంచెం బాధపడేవాళ్ళు, ఇంకొంచెం హెల్త్ పరంగా ఇష్యూస్ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని కొంచెం చూసుకోవాల్సిందిగా అందరినీ మనవించి, ఇట్లాంటి కార్యక్రమాలకు మనలాంటి యువకులు చాలామంది ముందుకు రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు. నేను మీ రియాజ్ ఖాన్, షా సోషల్ జస్టిస్ తరఫున ఉన్నాను. జై హింద్.
ఓకే.
చూడండి, ఈరోజు Social Justice for International Civil Women Rights మరి చైర్మన్ గారు మహమ్మద్ షా షేక్ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ, అందులో భాగంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా ఈరోజు నిరాశ్రయులకు మన బృందా వృద్ధాశ్రమంలో ఈరోజు మంచి ఫ్రూట్స్ ఏర్పాటు చేసినారు.
సైట్లో పెట్టుకో.
ఇక్కడ విచ్చేస్తున్న వాళ్ళ మెంబర్స్కు, డైరెక్టర్కు, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ ఉమెన్ రైట్స్ సోషల్ జస్టిస్ వారు మహమ్మద్ సార్ గారు ఈ ఇండియా వైజు మంచి యువనేతలను, యువ యువతలు మంచిగా ఎన్నుకొని భవిష్యత్తులో ఇలాంటి సేవ, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో ఎక్కడ అన్యాయం జరిగినా అరికడుతూ మంచి స్థాయికి ఎదగాలని, వారు చేసే సామాజిక కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని ఆశిస్తూ కోరుకుంటూ, ఇక్కడ వచ్చేస్తున్న మెంబర్స్ అందరికీ కూడా మా బృందా వృద్ధాశ్రమం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏదిగా అది.